వైకుంఠవాసుడైన ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వరుడిగా కొలువైయున్న క్షేత్రం Tirumala. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న ఈ క్షేత్రానికి సంబంధించిన 2000 సంవత్సరాల క్రితం నాటి వాస్తవాల గురించి, Tirumala గురించి మనకు తెలియని కొన్ని నిజాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చరిత్రను ఆధారంగా చేసుకుని Tirumala పేరు తెలుసుకోవాలనుకుంటే తొల్కాప్పియం అనే తమిళ గ్రంథం చదవాల్సిందే. ఈ గ్రంథం 2200 సంవత్సరాల క్రితం రాశారు. ఈ గ్రంథంలో Tirumala మొట్టమొదటి పేరు వెంగడం అని సంబోధించేవారు. దీనికర్థం ఏంటంటే తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు అని. Tirumala కొండలు అప్పటి తమిళ దేశానికి ఉత్తర సరిహద్దుగా ఉండేవి. ఈ వెంగడం అనేది కొన్నాళ్లకు వెంకటంగా మారింది. ఆ వెంగడం కొండల్లోని దేవుడే వెంకటేశ్వరస్వామి అయ్యాడు. 1944లో బ్రిటిష్ వారు Tirumala కొండకు ఘాట్ రోడ్ను వేయించారు. ఆ రోడ్డును వేసిన ఇంజనీరు మాత్రం మనవాడే. అతనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఎప్పుడైతే రోడ్డు మార్గం వేయబడిందో అప్పటి నుండి భక్తులు బస్సు మార్గంలో Tirumala కొండకు వెళ్లి శ్రీవారిని దర్శించుకుంటున్నారు. అంతకుముందు శ్రీవారిని దర్శించుకోవాలంటే భక్తులు కొంతమంది బృందంగా ఏర్పడి అడవుల్ని, అడవి జంతువుల్ని, పాముల్ని, కొండల్ని దాటుకుని కాలిబాటన వచ్చేవారట. ఎప్పుడైతే ఘాట్ రోడ్ వేయడం జరిగిందో అప్పటినుంచి శ్రీవారి దర్శనం ఈజీ అయింది. అలాంటి కాలిబాటలు ఆ రోజుల్లో 4 ఉండేవట. కాని ఇప్పుడు 3 మిగిలాయి. అవి అలిపిరి కాలిబాట, చంద్రగిరి వైపు నుండి శ్రీవారి మెట్టు సోపానం, మాముండూరు నుండి అన్నమయ్య కాలిబాట. అలిపిరి కాలిబాట నుండి 1000 సంవత్సరాల క్రితం రామానుజాచార్యుడు మోకాళ్లమీద కొండను ఎక్కి శ్రీవారిని దర్శించుకున్నాడు. అప్పటివరకు శైవుల ఆధీనంలో ఉన్న ఆ కొండను తిరిగి వైష్ణవ కొండగా మార్చాడు. అలిపిరి అంటే Tirumala నుండి Tirupati కి దారితీసే కాలిబాటకు తొలిమెట్టు ఉన్న ప్రాంతమన్నది అందరికీ తెలిసిందే. అక్కడికి చేరగానే ఒక శిల్పం మనల్ని ఆకట్టుకుంటుంది. అది నేలమీద సాష్టాంగ నమస్కారం చేస్తున్న శిల్పం. కొన్ని వందల సంవత్సరాల క్రితం హరిదాసుడైన ఓ మాల దాసరి శ్రీవారిని దర్శించుకోవడానికి Tirumala కు చేరి, అలిపిరికి చేరి అక్కడ తొలిమెట్టు ఎక్కబోతూ శ్రీవారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఆ మాల దాసరి శిలగా మారిపోయాడు. Tirumala కొండల్లో ఎన్నో అద్భుతాలు జరిగాయి. కొండమీద ఉన్న దేవుడు చాలా శక్తివంతుడు. సకల దేవతా అంశాలు ఆ కొండమీద ఉంటాయని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. అయితే దాసభావంతో తనకు సాష్టాంగ నమస్కారం చేసినవాడిని శ్రీనివాసుడు రక్షిస్తాడు. అందుకే తనలాగా సాష్టాంగ నమస్కారం చేసి శ్రీ వెంకటేశ్వరుని కృపను పొందమని చెప్పే ఉద్దేశంతోనే ఆ దాసరి శిలగా మారిపోయాడు. ఇది దాసరి శిల్పం వెనుక ఉన్న అసలు రహస్యం.
విన్నారు కదా, మీరు కూడా మహిమాన్వితుడైన ఆ వెంకటేశ్వరుడు కొలువైయున్న Tirumala క్షేత్రానికి వెళ్ళి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన కృపకు పాత్రులు కండి. గోవిందా గోవిందా! ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.